హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, ఈ మొక్క పేరు mother of thousand plant. పేరులోనే ఉంది కదండి mother of thousand plant అని. ఒక్క మొక్క ఉంటే చాలండి, వందల మొక్కలు అనేవి బేబీ ప్లాంట్స్ అనేవి వచ్చేస్తాయండి. ఈ మొక్క గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియో అనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీటిని చిన్న చిన్న పాట్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మొక్క అనేది బాగా హైట్గా పెరగాలి అని అనుకుంటే కనుక మీరు పెద్ద పాట్లో వేసుకోండి, లేదా ఇలా సింపుల్గా ఉండాలి, ఒక చిన్నగా ఉండాలి అని అనుకుంటే ఇలా చిన్న చిన్న పాట్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. ఒక్క మొక్క ఉంటే చాలండి. ఈ మీరు చూస్తున్నారు కదా, లీఫ్ చుట్టూరు కూడా బేబీ ప్లాంట్స్ అనేవి ఎలా వచ్చేసాయో. వీటిని తీసుకెళ్ళి ఇంకొక పాట్స్లో కనుక వేసామంటే అవి కూడా మొక్కలు అనేవి బ్రతికేస్తాయండి. అలాగే ఇవి ఇండోర్ ప్లాంట్స్లా ఉన్నాయి కదా అని చెప్పి ఇంటి లోపల పెట్టుకోవడానికి ట్రై చేయకండి. ఎందుకంటే ఇవి సన్లైట్ అనేది ఉంటేనే మొక్క అనేది హెల్తీగా ఉంటుందండి. అందుకనే మనం సన్లైట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే వీటి వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి వాటర్ అనేది ఓవర్ వాటరింగ్ అయితే చేయకండి. మీరు ఒక టూ డేస్కి త్రీ డేస్కి కొంచెం వాటర్ అనేది ఇస్తే సరిపోతుందండి. చూసారు కదా ఎలా అయితే ఉన్నాయో చిన్న చిన్న బేబీ ప్లాంట్స్. ఈ మొక్కల్ని పెంచుకోవడం చాలా చాలా ఈజీ అండి. చాలా చాలా సింపుల్ కూడా, అసలు కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. వీటిని జస్ట్ అలా మొక్కలు వేస్తే చాలండి, ఎక్కువగా చనిపోయే అవకాశాలు కూడా ఉండవండి. ఏవైతే లీవ్స్ అనేవి కింద ఎండిపోయి పండిపోయి ఉంటాయో వాటిని ఎప్పుడైనా తీస్తే సరిపోతుందండి. ఫెర్టిలైజర్స్ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. ఈ మొక్కల్లోనే వెరైటీస్ కూడా ఉన్నాయండి. మన దగ్గర టూ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు మీరు ఒక వెరైటీ, ఇంకో వెరైటీ కూడా చూపిస్తానండి. ఇదేనండి సెకండ్ ప్లాంట్. ఇది వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోతుందండి. లీఫ్ కూడా చాలా సన్నగా ఉన్నాయి కదా. బేబీ ప్లాంట్స్ కూడా చూసారు కదా ఎంత ఎక్కువగా ఉన్నాయి అనేది. చాలా ఎక్కువగానే బేబీ ప్లాంట్స్ అనేవి వస్తాయండి. చాలా సింపుల్ కూడా మొక్కను పెంచుకోవడం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.